అందరికీ శుభోదయం. డాక్టర్ విఎస్ కృష్ణ ప్రభుత్వ డిగ్రీ కళాశాల మీడియా సెంటర్కు స్వాగతం. ఈరోజు మన కళాశాల విద్యాశాఖ వారి ఆదేశాల మేరకు లెర్నింగ్ మేనేజ్మెంట్ సిస్టంలో భాగంగా మనం చెప్పుకోబోయేటువంటి పాఠ్యాంశం గరిమెళ్ళ సత్యనారాయణ గారు కవి పరిచయం. గొప్ప జాతీయోద్యమ కవిగా పేరు పొందినటువంటి గరిమెళ్ళ సత్యనారాయణ గారు ఎంతో గొప్ప ఉద్యమాలు అవి కూడా చేసినటువంటి కవి. వారి గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. గరిమెళ్ళ సత్యనారాయణ గారు స్వస్థలం శ్రీకాకుళం జిల్లా గోనెపాడు గ్రామం. వారు అనేక వృత్తులు చేశారు. వారిది స్వేచ్ఛాప్రియత్వం కలిగినటువంటి స్వభావం. ఏదో ఒక వృత్తిలో వారు మాత్రం ఉండలేకపోయారు. కవి, గాయకుడు, గొప్ప ప్రజ్ఞావంతుడు అయినటువంటి గరిమెళ్ళ సత్యనారాయణ గారు కొంతకాలం ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గా కూడా పనిచేశారు. గరిమెళ్ళ సత్యనారాయణ గారు మాకొద్దీ తెల్లదొరతనం వంటి అనేక స్వాతంత్రోద్యమ స్ఫూర్తినిచ్చేటువంటి గేయాలు రాశారు. దీనికి వెనకున్నటువంటి నేపథ్యం తెలుసుకోవాలంటే మనం బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పాలించేటువంటి కాలాన్ని గురించి తెలుసుకోవాలి. 1947వ సంవత్సరం మనకి స్వాతంత్రం వచ్చిందని అందరికీ తెలుసు. దానికి ముందు బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని ఎంత అన్యాయంగా పరిపాలించారు, ప్రజల్ని ఎలాంటి ఇబ్బందులకు గురి చేశారు, ఇవన్నీ తెలియాల్సి ఉంది. 1947వ సంవత్సరానికి ముందు భారతదేశం బ్రిటిష్ వారి పాలనలో మగ్గుతూ ఉండేది. అయితే 1905లో బెంగాల్ విభజన జరిగే వరకు కూడా మన భారతదేశంలో అంత జాతీయవాద భావాలు అంకురించలేదు. 1905లో బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైతే బెంగాల్ని రెండుగా విభజించారో ఒక్కసారిగా దేశమంతా అట్టుడికిపోయింది, దేశమంతా భగ్గుమంది. కేవలం బెంగాల్లోనే కాకుండా దేశంలో ప్రతి చోట కూడా బ్రిటిష్ వారి దమననీతిని ఎండగడుతూ చాలా ఉద్యమాలు బయలుదేరాయి. అది మన ఆంధ్ర ప్రజల వరకు కూడా వచ్చింది. మన ఆంధ్రదేశంలో కూడా 1905 తర్వాత జాతీయోద్యమ భావాలు బలపడ్డాయి. దీనికి అనుగుణంగా మన ఆంధ్ర కవులు అనేక గేయాలు జాతీయవాదాన్ని పెంపొందిస్తూ ప్రజల్లోకి ఎన్నో గేయాలని రాశారు.
అలాంటి గేయాల్లో ఒకటి మా కొద్దీ తెల్లదొరతనం తేవా మా కొద్దీ తెల్లదొరతనం అనేటువంటి గేయం. ఈ గేయాన్ని రచించింది గరిమెళ్ళ సత్యనారాయణ గారు. దీన్ని రచించినటువంటి కవి గరిమెళ్ళ సత్యనారాయణ గారు. ఆయన కేవలం కవి, రచయిత, గాయకుడు మాత్రమే కాదు, ఫ్రీలాన్స్ జర్నలిస్టుగా, సంపాదకుడిగా పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి గరిమెళ్ళ సత్యనారాయణ గారు. స్వాతంత్రోద్యమ కవుల్లో గరిమెళ్ళ సత్యనారాయణ గారిది విశిష్టమైనటువంటి స్థానంగా మనం చెప్పచ్చు. వారు రాసినటువంటి గేయాలు యువతని ఉర్రూతలూగించేవి. ఆయన రాసిన మా కొద్ది తెల్లదొరతనం గేయం సత్యాగ్రహుల నర నరాన తెగువని, ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని కూడా నింపింది. అదొక్కటే కాదు, దండాలు దండాలు మా భరతమాత అంటూ రాసినటువంటి గేయం కూడా ప్రజలందరినీ స్వాతంత్రోద్యమంలో పాల్గొనడానికి పురికొల్పింది. జాతీయోద్యమ కాలంలో దేశభక్తి కవితలు కూడా రాసి జైలు శిక్షణ అనుభవించిన వాళ్ళలో ప్రథముడు గరిమెళ్ళ సత్యనారాయణ. గరిమెళ్ళ సత్యనారాయణ గారి జీవితం గురించి చూసినట్లయితే ఆయన జూలై 14, 1893 సంవత్సరంలో శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట తాలూకా గోనిపాడు గ్రామంలో జన్మించారు. వారి తండ్రి గారి పేరు వెంకట నరసింహం గారు, తల్లి సూరమ్మ గారు. గరిమెళ్ళ సత్యనారాయణ వారి ప్రాథమిక విద్యాభ్యాసం అంతా ప్రియాగ్రహారంలోనే జరిగింది. అనంతర ఉన్నత చదువులు విజయనగరంలో, రాజమండ్రిలో కూడా కొనసాగించారు. వారు చేసినటువంటి వృత్తి ఉద్యోగాల గురించి చెప్పుకోవాలంటే, వారు డిగ్రీ పాస్ అయిన అనంతరం మొట్టమొదటిగా గంజాం కలెక్టర్ కార్యాలయంలో గుమస్తాగా పనిచేశారు. తర్వాత విజయనగరం ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుడిగా చేశారు. ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గా కూడా కొంతకాలం పనిచేశారు. ఆనందవాణి, వాహిని మొదలైనటువంటి పత్రికల్లో పత్రికా సంపాదకుడిగా కూడా పనిచేశారు. అయితే వారికి స్వేచ్ఛాప్రియత్వం ఎక్కువ, ఎక్కడా ఒకే దగ్గర కుదురుగా ఉండలేకపోయేవారు. అందువల్ల తర్వాత ఈ ఉద్యోగాలు మానేశారు. మానేసిన తర్వాత శారదా గ్రంథమాలను స్థాపించి ఒక 18 పుస్తకాల వరకు అచ్చువేశారు. ఆ అచ్చువేసిన పుస్తకాలు కూడా తర్వాతి కాలంలో ఆయన దేశమంతా తిరుగుతూ ఉండడం వల్ల వీటిని పట్టించుకోక ఆ పుస్తకాలన్నీ కూడా చెదలుబట్టిపోయి అది కూడా వెనక్కి వెళ్ళిపోయింది. ఇంకా వారు రాసినటువంటి రచనల గురించి చెప్పుకున్నట్లయితే 1921లో స్వరాజ్య గీతాలు అనే పేరుతోటి అనేక గేయాలు రాయడం జరిగింది. 1923లో హరిజనుల పాటలను రాశారు. 1926లో ఖండకావ్యాలు రాశారు, భక్తి గీతాలు రాశారు. ఇలాంటి అనేక రచనలు చేసినటువంటి ఘనత గరిమెళ్ళ వారిది.
అంతేకాకుండా వారు పత్రికల్లో దుందుబి, వికారి అనే పేరు అనే శీర్షికలతోటి కాలమ్స్ కూడా రాసేవారు. మాణిక్యం అనే ఒక నాటకాన్ని కూడా రచించారు. ఇట్లా బహుముఖ ప్రజ్ఞావంతుడు గరిమెళ్ళ. అంతేకాకుండా వీరిని జైల్లో పెట్టినప్పుడు జైల్లో ఉండగా కూడా కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం కోసం తమిళ భాషను నేర్చుకున్నారు, కన్నడ భాషను నేర్చుకున్నారు. కేవలం భాషని మామూలుగా నేర్చుకోకుండా దాని మీద పట్టు సంపాదించి తమిళంలో, కన్నడంలో ఉన్నటువంటి అనేక మంచి గ్రంథాలని తెలుగులో అనువదించినటువంటి ఘనత గరిమెళ్ళ వారిది. వారు అనేక ఆంగ్ల గ్రంథాలను కూడా రాశారు, గ్రంథాలను అనువాదం కూడా చేశారు. అందులో ముఖ్యమైనది భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు రచించినటువంటి the economic conquest of India అనే ఆంగ్ల గ్రంథాన్ని తెలుగులోకి అనువదించారు గరిమెళ్ళ వారు. ఇంకా ఒక స్వాతంత్రోద్యమ నాయకుడిగా గరిమెళ్ళ వారి జీవిత ప్రస్థానాన్ని మనం తీసుకున్నట్లయితే వారు చేసినటువంటి ఈ మాకొద్ది తెల్లదొరతనం గేయం ఎప్పుడు రచించారు అని చెప్పుకుంటే 1920 డిసెంబర్లో కలకత్తాలో జరిగినటువంటి కాంగ్రెస్ మహాసభ సహాయ నిరాకరణోద్యమాన్ని ఆమోదించింది. సహాయ నిరాకరణోద్యమం అహింసా పద్ధతిలో జరగడం గాంధీ గారి ముఖ్య ఉద్దేశం. వారి బాటలోనే నడిచేటువంటి వ్యక్తి గరిమెళ్ళ సత్యనారాయణ గారు. అందుకే గాంధీ గారి బాటలోనే అహింసా విధానాన్ని సమర్థిస్తూ జాతీయోద్యమ స్ఫూర్తితో మా కొద్దీ తెల్లదొరతనం అనే గేయాన్ని రచించారు గరిమెళ్ళ వారు. 1921, 22, 23 సంవత్సరాలలో ఈ గేయం సృష్టించినటువంటి అరాచకం అంతా ఇంత కాదు. గరిమెళ్ళ రాసినటువంటి మా కొద్దీ తెల్లదొరతనం గేయం పాడని యువకుడు గాని, వినిపించని కాంగ్రెస్ సభ గాని ఆ సంవత్సరాల్లో లేదంటే అది అతిశయోక్తి కాదు. ఆ రోజుల్లో కాంగ్రెస్ స్వచ్ఛంద సేవకులు అందరూ కూడా ఖద్దరు బట్టలు ధరించి, గాంధీ టోపీ పెట్టుకుని, మువ్వన్నెల జెండా చేత్తో పట్టుకుని మా కొద్దీ తెల్లదొరతనం దేవా, మా కొద్దీ తెల్లదొరతనం అని వీధులంట కవాతు చేసేవారు. వాళ్ళని చూసి బ్రిటిష్ వారు వణికిపోయేవారు. ఈ గేయంలో గరిమెళ్ళ బ్రిటిష్ వారి దమన నీతిని ఎండగట్టాడు. సీమ గుడ్డలు వీడి మీరు ఇక క్షేమంగా ఉండండి అని విదేశీ వస్త్ర బహిష్కారాన్ని కూడా బలపరిచాడు. పరదేశ వస్త్రము బ్రహ్మజముడి వలె వ్యాపించింది, దానిని నరకిడి ఖడ్గధార రాట్నం మాత్రమే అని ఎలుగెత్తి చాటి చెప్పాడు గరిమెళ్ళ. బ్రిటిష్ వారు నాడు చేసిన పనులు నిరసిస్తూ ఉప్పు పన్ను, పప్పు పన్ను, ఊరికి వెళ్తే పన్ను బాబు, కొప్పు కాస్త దేవుడికిస్తే పన్ను బాబు అంటూ ఎగతాళి చేస్తూ గీతాలు రచించినటువంటి ఘనత గరిమెళ్ళ వారికి దక్కుతుంది.
ఈ పాట ఊరూరా ఊరూరా ప్రచారం అవుతూ ఉంటే బ్రిటిష్ వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. ఆనాటి కలెక్టర్ బ్రాకన్ దొర గరిమెళ్ళ గారిని తన దగ్గరికి పిలిపించాడు. పిలిపించి ఆ పాట ఒకసారి పాడమని చెప్పాడు. గరిమెళ్ళ వారు కేవలం రచయిత మాత్రమే కాదు, గొప్ప గాయకుడు కూడా. అతని కంచు కంఠం ఎత్తి మా కొద్దీ తెల్లదొరతనం దేవా, మా కొద్దీ తెల్లదొరతనం అంటూ ఆ పాట మొత్తం పాడేసరికి బ్రాకన్ గారికి ఒళ్ళంతా చెమటలు పట్టాయి. నాకు ఈ తెలుగు భాష అర్థం అవ్వదు, కానీ అతను పాడేటువంటి ఈ విధానం, ఆ పాటలో ఉన్నటువంటి ఆ పవర్ని నేను ఊహించగలను. ఈ పాట కానీ ఊరూరా వెళ్ళిందంటే మన బ్రిటిష్ ప్రభుత్వ పునాదులే కదులుతాయని చెప్పి అతనికి ఒక సంవత్సరం పాటు కఠిన కారాగార శిక్షను విధించాడు బ్రాకన్ దొర. చూడండి, కేవలం ఒక పాటను రాసినందుకు ఒక సంవత్సరం పాటు కారాగార శిక్షణ అనుభవించినటువంటి వాడు గరిమెళ్ళవారు. అది అక్కడితోనే అయిపోలేదు. ఆ పాట 1923లో ఊరూరా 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 ప్రచారం అవుతూనే ఉండేది. ఒక సంవత్సరం జైల్లో ఉన్నాక తిరిగి బయటకు వచ్చాక గరిమెళ్ళ వారు ఊరుకుంటారా? తాను కూడా రోడ్డు మీద తిరుగుతూ వీధి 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 ఈ పాటను ప్రచారం చేస్తూ ఉండేవాడు. ఆ పాట యొక్క ప్రకంపనలు బ్రిటిష్ పునాదులను కదల్చడం ప్రారంభించాయి. దాంతో బ్రిటిష్ వాళ్ళు భయపడి మళ్ళీ తీసుకుని గరిమెళ్ళ వారిని తీసుకుని వెళ్ళి కాకినాడ మెజిస్ట్రేట్ కోర్టులో హాజరుపరిచారు. ఆ కాకినాడ మెజిస్ట్రేటు ఆయనకు మళ్ళీ 2 సంవత్సరాలు కఠిన కారాగార శిక్షను విధించింది ఒక పాటను రాసినందుకు. చూడండి ఎంత స్వాతంత్రోద్యమ నాయకులు ఎన్ని కష్టాలు పడేవారో మన దేశానికి స్వాతంత్రం తేవడం కోసం. 1923లో ఇదే విషయం మీద గరిమెళ్ళ సత్యనారాయణ గారు జైల్లో ఉన్నప్పుడే వారి తండ్రి వెంకట నరసింహం గారు పరంపదించారు. అయితే బ్రిటిష్ వాళ్ళు, మీరు ఈ పాటను రాసినందుకు మాకు క్షమాపణ చెప్తే మీ తండ్రి అంత్యక్రియలకు పంపిస్తామని చెప్పారు. కానీ నేను క్షమాపణ చెప్పను, నేను తప్పు చెయ్యలేదు అని దేశభక్తిని చాటుకున్నటువంటి కవి గరిమెళ్ళ సత్యనారాయణ. తండ్రి అంత్యక్రియల కన్నా కూడా దేశమే ముఖ్యమని భావించినటువంటి మహానుభావుడు గరిమెళ్ళ సత్యనారాయణ గారు. స్వాతంత్రోద్యమంలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని పాటగట్టి పాడేవాడు గరిమెళ్ళవారు. ఖిలాఫత్ ఉద్యమం గురించి, గాంధీ ఇర్విన్ ఒడంబడికను గురించి ఇలా చెప్పుకుంటూ పోతే ఆ కాలంలో బ్రిటిష్ వాళ్ళు ప్రజలకు చేసిన ప్రతి దమనకాండని తన గేయాలలో సామాన్య ప్రజానీకానికి కూడా తెలిసేలాగా పాటలు రాసి ఆ పాటల ద్వారా ప్రజలందరూ కూడా బ్రిటిష్ వాళ్ళ మీద తిరగబడేలా చేసినటువంటి ఘనత గరిమెళ్ళ సత్యనారాయణది. అంత గొప్ప స్వాతంత్రోద్యమ జాతీయోద్యమ నాయకుడు గరిమెళ్ళ సత్యనారాయణ.
ఈ విధంగా ఆయన జాతీయోద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాడు. బ్రిటిష్ వారి ఆగడాల్ని సామాన్య జనులు కూడా తన పాటల ద్వారా తీసుకెళ్ళినటువంటి ఘనుడు గరిమెళ్ళ సత్యనారాయణ. పంజాబ్లో జనరల్ డయ్యర్ ఎంతమందిని మట్టుబెట్టాడో మనందరికీ తెలుసు. ఆ ఉదంతాన్ని కూడా పాట కట్టాడు. దాని పేరు మరువకుడార్యులారా అనే పాట. ఈ మరువకుడార్యులారా అనే పాటలో ఆ జనరల్ డయ్యర్ చేసినటువంటి దురంతాల్ని మనకు కళ్ళకు కట్టినట్లుగా వర్ణించి చెప్పాడు. మరువకుడార్యులారా పంజాబీ వధలు మానవతీ మణుల కోకలు వలచియు చేసిన అవమానం చెప్పగరాదు. ఏ పాప మెరుగని కడు చిన్ని పాపల కొరడాలతో కొట్టిరిగా కరుణ అయినా లేక క్రూరుడోడయ్యారు గర్భిణీ స్త్రీలను బూటు కాళ్లతో కుమ్మెను గోటని తాను చుట్టూ గేటులు మూసి ఒట్టి గుండ్లతో కొట్టి నెత్తుటేరుల నీదెను తన మెప్పు కొరకు అంటూ ఆ జనరల్ డయ్యర్ చేసినటువంటి దురంతాల్ని తన కవితలో చక్కగా చెప్పినటువంటి ఘనత మన గరిమెళ్ళ సత్యనారాయణ గారిది. భారతీయులందరూ గర్వించదగినటువంటి గరిమెళ్ళ సత్యనారాయణ గారి అంత్యకాలం మాత్రం చాలా దుర్భరంగా గడిచింది. ఆయన సరైనటువంటి ఉద్యోగంలో ఎక్కడా నిలదక్కుకోకపోవడం వల్ల తరువాతి కాలంలో ఆయన చాలా అప్పులు చేశారు. ఆ అప్పులన్నీ తీర్చడం కోసం తన ఇల్లు కూడా అమ్మేశారు. చివరి కాలంలో అతనికి డబ్బులు లేక చాలా దుర్భరమైనటువంటి బ్రతుకుని బ్రతికారు. కొంతకాలం యాచన కూడా చేశారు. అతనికి తెలిసిన వాళ్ళు చాలామంది సహాయాలు కూడా చేయడం జరిగింది. కానీ అంతవరకు ఆ సహాయాలు ఎంతకాలం ఉంటాయి? యాచన కూడా చేశాడు. అంత గొప్ప స్వాతంత్రోద్యమ నాయకుడు. వారు ఈ ముసలి కాలంలో మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. కానీ మన పాలకుల సహాయం ఆయన వరకు లభించలేదు. కొంతమంది మన పాలకుల మీద మా కొద్దీ నల్లదొరతనం అని గేయం రాయండి అని గరిమెళ్ళ వారిని చెప్తే, అంత దుర్భర పరిస్థితుల్లో కూడా గరిమెళ్ళ వారు తన దేశభక్తిని వదులుకోనని, తన నర నరాన దేశభక్తి ఉప్పొంగుతుందని, అలాంటి గేయాలు తాను రాయనని చెప్పినటువంటి ఘనత గరిమెళ్ళ సత్యనారాయణ గారిది. ఆ మహానుభావుడు చివరి కాలంలో ఆయనకి ఒక కన్ను పోయింది, పక్షవాతం వచ్చింది. చాలా చాలా దుర్భర స్థితిలో ఆయన మరణించారు. చుట్టుపక్కల వారు ఎవరో అతనికి అంత్యక్రియల్ని చేయడం జరిగింది. ఇంత గొప్ప మహానుభావుడు గరిమెళ్ళ సత్యనారాయణ గారు. ఇలాంటి జాతీయ కవుల గొప్పవారైనటువంటి వారి జీవితాల ద్వారా మన విద్యార్థులు వారి జీవితాలను ఆదర్శంగా తీసుకోవాలి. ఆ స్ఫూర్తితో ముందుకు సాగితే మన భారతదేశం ప్రగతి పదంలో ముందుకు వెళ్తుంది అని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.